హలో హాయ్ అందరికీ. మేము ఎక్కడికి వెళ్ళామో తెలుసా? అదేనండి, ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా మేమైతే టెంపుల్కి వెళ్ళాము. హన్మకొండ ములుగు రోడ్ నుండి అయ్యప్ప స్వామి temple చాలా ఫేమస్. ఈ టెంపుల్కి దగ్గరగా iskon temple అయితే ఉంది. అసలు iskon temple అంటే full form International Society for Krishna Consciousness, Hare Krishna ఉద్యమం అని కూడా పిలుస్తారు. అంటే మొట్టమొదటి ఆలయంగా శ్రీకృష్ణ బలరామ దేవాలయంగా గుర్తింపు పొందింది. ఇక్కడ చూసారా ఎంతమంది జనాలు, చాలామంది కృష్ణుని భక్తులు వచ్చారు. అక్కడ వాళ్ళు మనల్ని ఎంత మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారంటే ఎంట్రీలోనే కృష్ణుని నామం పెడుతున్నారు. కృష్ణుని టెంపుల్కి వెళ్ళాక కృష్ణుని నామం పెట్టుకోకపోతే ఎలా చెప్పండి. ఇంకా ముందుకెళ్ళగానే మనపైన మంచిగా పన్నీరు చల్లుతున్నారు. ఇంకా సెంటు కూడా రాస్తారు చేయికి. భలే అనిపించింది. ఇదిగో ఇక్కడ చూసారు కదా, ఇతనే iskon temple వ్యవస్థాపకుడు. ఈయన పేరు భక్తి వేదాంత స్వామి ప్రభుపాద. మొట్టమొదట ఈ ఆలయానికి పునాది వేశారు. ఆలయాన్ని పూలతో మంచిగా డెకరేషన్ చేశారు. లోపలైతే భక్తులు భజనలు కీర్తనలు చేస్తున్నారు. మేము కూడా చేశాము. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ దేవుడి సన్నిధిలో ఉన్నాము. ఇదిగో చూసారా, కృష్ణుడు, బలరాముడు, సుభద్ర విగ్రహాలు ఉన్నాయి. ఇక దర్శనం తర్వాత మనకు తీర్థం పెడుతున్నారు. చాలా స్టాల్స్ ఉన్నాయి. అందులో భగవద్గీత, జపమాలలు, ఇంకా గిఫ్ట్ ఐటమ్స్ అంటే కృష్ణునికి సంబంధించినవి అమ్ముతున్నారు. మనకు కావాలంటే తీసుకోవచ్చు. ఇక్కడ చూసారా, కృష్ణుని విగ్రహము ఒక ఆవిడ ఎత్తుకొని కూర్చుంది. ఒకసారి మేము కూడా ఎత్తుకోవచ్చు అని అడిగితే ఇచ్చేసింది మాకైతే. కృష్ణాష్టమి రోజు ఇలా కృష్ణుని ఎత్తుకోవడం అంటే ఎంత అదృష్టం. ఒక్కసారిగా పాజిటివ్ ఎనర్జీ వచ్చినట్టు అనిపించింది. కృష్ణునితో మంచిగా ఫొటోస్, వీడియోస్ తీసుకున్నాము. ఇదిగో ఇక్కడ చూసారా, చిన్న కృష్ణునికి ఉయ్యాల కట్టి ఊపుతున్నారు. ఇలా వన్ బై వన్ అందరూ ఊయలను పట్టుకొని ఊపుతున్నారు. మేము కూడా ఊయల ఊపాము. ఊయలను పూలతో మంచిగా డెకరేట్ చేశారు. పాటలు కూడా పాడుతున్నారు. ఇంకా లాస్ట్లో ప్రసాదం తీసుకొని వచ్చేసాము. మీకు కూడా వీలైతే iskon temple దర్శనం చేసుకోండి, చాలా బాగుంది. Okay, bye bye.